అందరికీ నమస్కారం. త్రాడు పామటంచు దాజూచి భయపడు దెలిసి త్రాడటన్న దీరు భయము భయము తీరినపుడే బ్రహ్మంబు తానగు విశ్వదాభిరామ వినురవేమ. తాడును పాముగా భ్రమించి భయపడతాడు మానవుడు. అది పాము కాదు త్రాడు అన్న నిజం తెలుసుకున్న క్షణంలో భయం తొలగిపోతుంది. భయం తొలగిపోతే ఆనందం కలుగుతుంది. రజ్జు సర్ప భ్రాంతి వంటిదే సంసారం. సంసారం భ్రాంతి అనే సత్యాన్ని గుర్తించిన నాడు తానే బ్రహ్మమవుతాడు. అందుకే అన్నారు ఆనందో బ్రహ్మ అని.
ఎరుగువాని దెలుప నెవ్వడైనను జాలు నొరుల వశముగాదు ఓగుదెల్ప ఏటివంక దీర్ప నెవ్వరితరమయా విశ్వదాభిరామ వినురవేమ.
తెలుసుకోవాలనే జిజ్ఞాస గలవారికి తెలియజెప్పడం అందరికీ సులభమే. తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అని వాదించడం మూర్ఖుని సహజ లక్షణం. అలాంటి వాడికి తెలియజెప్పడం ఎవరితరం కాదు. ఏరుకుండే ప్రకృతి సిద్ధమైన వంపును సరిచేయడం ఎవరికి సాధ్యమవుతుంది? అలాగే మూర్ఖుడిని కూడా సరిచేయలేము. ధన్యవాదాలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ తెలియజేయండి.